నమస్తే అండి, నేను rajak. జగన్మోహన్ రెడ్డి గారి పిఠాపురం పర్యటన నిజంగా pawan kalyan గారి నియోజకవర్గంకి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి ఏదో సాధిద్దాం అనుకున్నారు, కానీ ఏమీ సాధించలేకపోయారు అనేది ఆ నియోజకవర్గం నుంచి వినిపిస్తున్నటువంటి టాక్. తుస్సుమన్నJagan పర్యటన, jagan పిఠాపురం పర్యటన అంటూ పొలిటికల్ మిసైల్ అయితే ఒక ట్వీట్ అయితే చేసిందనమాట. వింతైన విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు పాపం మరి ఏమేమి ఊహించుకొని వెళ్ళారు నాకైతే తెలియదు, కానీ పరిస్థితులు చూస్తే అక్కడ చాలా వ్యతిరేకంగా అయితే కనిపించినాయి. తుస్సుమన్నJagan పిఠాపురం పర్యటన, ముఖం చాటేసిన మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు. అదేవిధంగా కాకినాడ నియోజకవర్గం నుంచి ఎంపీగా పోటీ చేసిన పోటీ చేసినటువంటి అభ్యర్థి చలమలశెట్టి సునీల్. సో వైసీపీ పార్టీ నుంచి ఒక ఇద్దరు నేతలు అయితే కంప్లీట్గా ఆ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఇద్దరు నేతలు అయితే కంప్లీట్గా దూరంగా వెళ్ళిపోవడం అయితే జరిగింది. ఇక మొత్తం జనాల్ని కాకినాడ నుంచి ద్వారంపూడి తరలించడంపై అసహనం వ్యక్తం చేసినటువంటి స్థానికులంటూ, ఏలేరు ఆధునీకరణ ఎందుకు చేయలేదు jagan గారు అంటూ నిలదీసినటువంటి స్థానికులు, జనసేనను బూతులు తిట్టడం ఎందుకు మానేశారంటూ స్థానిక నాయకులపై ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి jagan అంటూ, తాను ఇస్తానని చెప్పినటువంటి కోటి రూపాయల చెక్కులు చూ చెక్కు చూపించాలంటూ jaganపై అక్కడ ప్రజలు జోకులు వేసుకుంటున్నారని చెప్పేసి వార్త యొక్క సారాంశం అన్నమాట. అంటే jagan గారు పిఠాపురం పర్యటన మరి ప్రజల కోసం అయితే వెళ్ళారని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఏలేరు ఏదో వరద వచ్చింది, సో వరద రావడంతో అక్కడ ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు, పంట పంటలు పోయినాయి అని చెప్పేసి వెంటనే వచ్చినారు. ఈయనకంటే ముందు అక్కడ pawan kalyan గారు వెళ్ళి అక్కడ ఎస్టిమేషన్ అంతా వేయించుకోవడం జరిగింది. వెళ్ళి అక్కడ అసలు ఏం జరిగింది ఏంది కథ అని చెప్పేసి ఎవరైతే కలెక్టర్ ఉన్నారో ఆ కలెక్టర్తో పక్కన పెట్టుకొని నాయకులందరూ కార్యకర్తలు మనం మనం చూసినాం కదా, పిఠాపురం వర్మ గారు pawan kalyan గారు వెళ్ళి ఆ నియోజకవర్గం మొత్తం కూడా తిరిగి అసలు ఇక్కడ ఏం జరిగింది ఏంది, ఆ జగనన్న కాలనీ అది ఇచ్చినారంట, దాన్ని కూడా ముంపు ప్రాంతంలోనే ఇచ్చినారట, వరద వచ్చిన ప్రతిసారి అది మునిగిపోద్దంట. సో ఈ విధంగా చాలా విషయాలు అయితే ఇప్పుడు తెలిసినాయి అనమాట. మొత్తానికైతే జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ఉన్నటువంటి జనాలను ఏదో పరామర్శించాలని, అది చేయాలని, ఇది చేయాలని మొత్తానికి తేలడం అయితే జరిగింది. జరిగిన నేపథ్యంలో పూర్తి స్థాయిలో అక్కడ ఉన్నటువంటి లోకల్ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ఏదో ఎవరో కన్నబాబు నీళ్ళు కనిపించినట్టు కనిపించారు, కానీ వంగా గీత గారు కనిపించినారు, కానీ పెద్దగా జనం అయితే పక్క నియోజకవర్గం నుంచి తీసుకొచ్చినారు లేదంటే పక్క ప్రాంతాల నుంచి తీసుకొచ్చినారు అన్నట్లుగా కొన్ని వార్తలు అయితే సర్క్యులేట్ అవుతున్నాయి. మరి చూడాలి అసలు ఏం జరిగింది ఏంది కథ. జగన్మోహన్ రెడ్డి గారు ఏమో వెళ్ళిన ప్రతి చోట ఏమో నేను అధికారంలో ఉంటే నలభై వేలు ఇచ్చేవాడిని, నేను అధికారంలో ఉంటే నలభై ఐదు వేలు ఇచ్చేవాడిని, నేనుంటే కనుక ఆ పథకం వచ్చేది, నేనుంటే కనుక ఈ పథకం వచ్చేది అని చెప్పేసి ఈ రోజు కూడా అంతే. ఈ రోజు కూడా అక్కడికి వెళ్ళి నేను ఉంటే కనుక నలభై ఐదు వేలు ఇచ్చేవాడిని. అసలు గత గత ప్రభుత్వంలో మచిలీపట్నానికి అతి భారీ ఏది తుఫాన్ లాంటిది ఒకటి వచ్చి మొత్తం కూడా కొట్టుకుపోతే దానికి దిక్కుమొక్కు లేదు. pawan kalyan గారు ఆ నియోజకవర్గాలన్నీ కూడా తిరిగి కృష్ణా జిల్లా మొత్తం కూడా తిరిగి ఇక్కడికి నది నష్టపోయిందంటే ఇప్పటివరకు వాళ్ళకి నష్టం వచ్చిందో లేనో కూడా తెలియనటువంటి పరిస్థితులు, పంట పొలాలన్నీ కూడా పోయినాయి. ఈ రోజు నేను ప్రతిపక్షంలోకి రాగానే పరిగెత్తుకుంటా వెళ్ళిపోయి అక్కడ అది జరిగిపోయింది, ఇది జరిగింది. ఈయన పరిగెత్తుకుంటూ వెళ్ళే లోపే pawan kalyan గారు వెళ్ళిపోయినారు ఆయన సొంత నియోజకవర్గానికి. వెళ్ళిపోయి అసలు ఇక్కడ ఏం జరుగుతుంది ఏంటి దానికి సంబంధించి రంపాల దగ్గర నుంచి మొదలు పెడితే, ఏదైనా చెట్లు పడిపోతే రంపాల దగ్గర నుంచి మొదలు పెడితే గజేతగాళ్ళు ఒక నలభై మంది దాకా అందరినీ కూడా పక్కన పెట్టుకుని కూర్చోవడం అయితే జరుగుతుందన్నమాట. డిజాస్టర్ ఏదైనా జరగకూడదు జరిగితే కనుక ఫైర్ ఇంజన్లని వాటిని వీటిని సేఫ్టీ డిపార్ట్మెంట్స్ అన్నిటినీ కూడా యాక్టివ్ చే యాక్టివేట్ చేసుకుని అక్కడ ఉంచుకున్నారు pawan kalyan గారు. ఈ రోజు వెళ్ళేసి ఈయన వచ్చేసి మాట్లాడేది జరుగుతుంది. మొత్తానికైతే సోషల్ మీడియా వ్యాప్తంగా అయితే జగన్మోహన్ రెడ్డి గారికి నిజం చెప్పాలంటే అసలుకి మామూలుగా చొరకలే చొరకలు, తుస్సుమన్న jagan పిఠాపురం పర్యటన అంటూ సైడ్ లైట్స్ అంటూ చెప్పడం జరుగుతుంది. పెండెం దొరబాబు, ఎంపీ అభ్యర్థి చలమలశెట్టి సునీల్ ఎక్కడ కూడా కనిపించలేదు. కాకినాడ నుంచి ద్వారంపూడి జనాల్ని తరలించారన్నట్లుగా అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజానికం ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే చెప్తున్నారట. అదేవిధంగా గత ప్రభుత్వంలో గత ఐదు సంవత్సరాల పాటు ఏలేరు ఆధునీకరణ మీరు చేసి ఉంటే కనుక ఈరోజు నీ దుస్థితి వచ్చేది కదని చెప్పేసి అక్కడ ప్రజలు నిలదీశారట. ఇంకా జనసేన బూతులు తిట్టడం ఎందుకు మానేశారని చెప్పేసి ఆ స్థానిక నాయకులపైనే జగన్మోహన్ రెడ్డి గారు ఏదో మాట్లాడారన్నట్టుగా ఒక వార్త అయితే చక్కర్లు కొడుతుంది. మరి ఇందులో ఎంతమాత్రం నిజం ఉందో నాకైతే తెలియదు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక కోటి రూపాయలు అయితే ఇస్తానని చెప్పినారు కదా, మరి ఎప్పుడు ఎప్పటి వరకు ఇచ్చారో, ఎక్కడి వరకు ఇచ్చారో, ఎవరికి ఇచ్చారో ఏది కూడా తెలియదు. అది ఎప్పుడు ఇస్తారని చెప్పేసి కూడా నిలదీయడం అయితే జరిగింది. సో ఈ వార్త యొక్క సారాంశం ఇది. మొత్తానికైతే jagan పిఠాపురం పర్యటన తుస్సుమంది అనేది వార్త యొక్క సారాంశం.